నాయన
నీళ్లు లేని పాలన.
మన మీకు నీళ్ళ ప్రాబ్లం అంటే నలభై ఐదు గంటల బోర్ వేసి ఇచ్చినాం కదా, లైన్ వేసి రెండు రోజులు ఆగాలి కదా కొద్దిగా. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే అన్ని చోట్ల నీళ్ళ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆ బోర్లు వేసే దాని మీద కాకుండా యాక్చువల్లీ లైన్ కలపాలి. నాలుగు రోజులు కల్పించాను. ఇంకొక రెండు రోజులలో మీకు ఆ లైన్ వేసి మీకు ఇంటింటికి మీకు ఏంటంటే పట్టు పడిపో పట్టుకునే ఇబ్బంది ఉంది.
ఊరేసిన అదే మాట చెప్పింది.
ద్వారా నీళ్ళు ఇవ్వాలి, అంతే కదా.
ఏ
అది యాక్చువల్గా ఏంటంటే మనకి ఈ ట్యాంకులు దూరం ఉండడం వల్ల ఏమైందంటే మనకు ఒక రకమైన ప్రాబ్లం ఫేస్ చేసినాం. మనం ఇస్తున్నాం. ఇబ్బంది ఏమంటే మన గ్రామ పంచాయతీ ట్యాంకర్ ద్వారా కూడా నీళ్ళు ఇస్తున్నాం.
ఏ గారు, ఇప్పుడు మీరు ఎంతకాలం అయింది ఇక్కడ పనిచేయబట్టి?
ఇది తొమ్మిదో సంవత్సరం సార్.
తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. తొమ్మిది సంవత్సరాల నుంచి నీళ్ళ సమస్య ఇక్కడ పరిష్కారం ఉంటుంది, ఇక్కడ ప్రాబ్లం ఉంటుంది. మీరు శాశ్వత పరిష్కారం చేయరు. ఫార్టీ ఎయిట్ అవర్స్ లో వేసినా అని చెప్పి గ్రేట్ గా చెప్తాను. నీ ఇంట్లో సొమ్ము అనుకుంటావా? అది పబ్లిక్ సొమ్ము అండి.
లేదు లేదు,
You are being ఏ నువ్వేం చేయాలి? నీ డ్యూటీ అక్కడ చేయాలి.
అందుకే సార్ ప్రాబ్లం ప్రాబ్లం వచ్చింది కాబట్టి.
ఏం ప్రాబ్లం వచ్చింది? ఇవాళ కొత్తగా వచ్చిందా?
పది రోజులు ఆగరంటే సమ్మర్లో నీళ్ళు
ఏదో వచ్చి హీరో లెక్క చెప్తాను.
లేదు ఇంతకుముందు లేదు సార్.
లేకుండా పది రోజులు ఎట్లా ఆగుతారంటే
ఇది
ఏముంది
ఏం సమాధానం చెప్తాడు?
పోయిన
ఒక రోజు జీతాలు లేట్ అయితే మీరు ఆగుతలేరు.
అవాలా? ఇటు విను, నువ్వు మంచి లేకపోతే బతకగలుగుతావు ఒక పూట.
ఆ ఆఫీసర్లు ఆగుతారా? ఒక రోజు
పోయిన
నీకు
జీతాలు లేట్ అయితే పది
సంవత్సరము
చేత కాకపోతే నీ పక్క పోటీ ఇక్కడ.
రోజులు నీళ్ళు లేకుండా ఆగమంటారు.
ఒక నిమిషం.
ఏం మాట్లాడితే ఏం సమాధానం చెప్తాను?
ఇవాళ ఏ గారు ఏ గారు ఫస్ట్ ఇటు ఆగమ్మా.
ఒక రెస్పాన్సిబిలిటీ చెప్పాలి.
మీరు ఎట్లా ఉన్నదంటే వచ్చి ఒక పోలీస్ సిఐ లెక్క మాట్లాడతాను. ఏది నీ డ్యూటీ అది. You are being A ఇక్కడ సమస్య ఉంది.
అందుకేనే సార్ ప్రాబ్లం ఉంది కాబట్టి చేసిస్తామంటున్నాం.
ఫార్టీ ఎయిట్ ఆ బోర్ వల్లేదు, పడకపోతే ఇమీడియట్ ఇంకో బోర్ వేయించాలి, పైప్ లైన్ ఇవ్వాలి, వాటర్ సప్లై చేయాలి.
ఇప్పుడు ఆ బోర్ ద్వారా
ఏం గడ్డి వీక్తావు ఇక్కడ? ఏ మీ మంత్రి ఏం చేస్తాడు, కలెక్టర్ ఏం చేస్తాడు, నీ ఆర్డీఓ ఏం చేస్తాడు?
అందరూ ఇది ఎండాకాలం మొత్తం వాటర్ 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 పని మీద ఉంటున్నాం సార్.
ఏ ఎండాకాలం ఇవాళ ఎండాకాలం గుర్తుకొచ్చిందా నీకు? ఒక గంట ఉండగలుగుతా వాటర్ లేకుండా? స్నానాలు చేయలేదట వాళ్ళు.
నీళ్ళని అడిగితే సార్ మనం బోరు పాయింట్ కూడా వేసినాం.
ఏ తప్ప అది వాటర్ సమాధానం చెప్పి నేర్చుకో. ఇక్కడ ఎవరు అడిగినట రోజు తప్పు మాట్లాడకు, ఏ గారు తప్పు మాట్లాడకు.
తెల్లారి తెల్లారే
మీకు నైట్ బోర్ బండి ఆపినాం సార్, ఒక్క నిమిషం మేము చెప్తాం.
తెల్లారే వచ్చి తెల్లారే వచ్చి వాళ్ళతో మాట్లాడి
మీ ఒక్క ఏ గారు ఏ గారు మాకెళ్ళి మాట్లాడు, ఒక్క నిమిషం మేము చెప్తాం. నైట్ బోర్ బండి ఆపినాం, సాయంత్రం ఎత్తే తెల్లారలో మాకు ఏం మాకు అక్కడ ఏం చూపించాలి? బండి ఆపినాం సార్, నైట్ తెల్లార ఖాళీ ఉన్నది. తెల్లారినాక బోర్ పాయింట్ చేస్తే అక్కడ ఏం చేయలే మేము. ఆబ్జెక్షన్ చేస్తే ఫోన్ చేస్తే అంటాడు అంటే అక్కడ ఉండి ఫీల్డ్ మీదకి రమ్మన్నాను. చూడుర్రి పొజిషన్ ఎట్లున్నది చెప్పేది వినండి, మీరు రాలేదు, మేము ఉన్నాం ఆమె.
తెల్లారి వచ్చాక చూసే కదా ఫీల్డ్ పాయింట్ రాలేదా?
మీరు చూసి ఫీల్డ్ మీద వేయమన్నాం. చూసి మీరు అక్కడ ఏం లేదు పని పడుతుంది అక్కడ వేయమన్నాం. మీరు రాకుండా ఫోన్లలో ఏమైనా చేసారు.
రాలేదని అబద్ధాలు మాత్రం ఆడద్దు. తెల్లారే వచ్చి తెల్లారే వచ్చి ఫోర్ పాయింట్ రొటేషన్ పెట్టి
ఏడికి వచ్చిర్రు ఏడికి వచ్చిర్రు ఫోన్లో మాట్లాడించుకుని ఉన్నారు, ఫోన్లో మాట్లాడిచ్చారు.
ఓ ఇది
మీరు పొలానికి పోయినా అని చెప్పినారు.
ఏడికి పోలే మేము.
మేము
మేము బోర్
యో ఇది
వచ్చిన రోజు మీరు లేరు.
బంద్ పెట్టినాం ఆల్రెడీ, బండి బంద్ పెట్టినాం,
ఏ గారు
మీరు అబద్ధాలు ఆడద్దు
బండి బంద్ పెట్టినాం మేము.
యో ఏ గారు ఏ గారు ఏ ఆగు ఆగే ఏ గారు
అబద్ధం ఆడాల్సిన లేదు మాకు, బండి బంద్ పెట్టినాం.
అమ్మ. మేము రాకుండానే బోర్ వేసారు అక్కడ.
ఎవరు ఒకసారి ఎందుకు
అంటే మేము వచ్చి చూడకముందే దానికదే జరిగిపోతుంది.
వినండి, మీ వెనక కారాబారు అడుగురి, కారాబారు అడుగురి,
అంటే ఎవడో నాయకుడు ఇప్పుడు
ఏమైంది సార్?
అడుగు.
మనం వచ్చి చూడకుండానే ఎవరితో వాళ్ళతో
ఏ ఏ వచ్చిందా?
ఎవరు ఎవరు ఈయనెవరు ఈయనెవరు
ఈయన కారోబార్, ఈయన ఈయన పాయింట్ చెప్తే లొకేషన్
ఈయన కారోబారు. ఏమండి ఏ గారు, మీకు సిస్టమ్ ఉంటది. ఆర్డబ్ల్యూఎస్ అంటే సమ ఎండాకాలం ముందే ప్రణాళిక తయారు చేసుకుని ఎక్కడ మంచినీటి సమస్య ఉందో, ఒక నిమిషం ఆగండి, ఎక్కడ సమస్య ఉందో మీ ఈ గారు, ఈ గారు, మీరు కలెక్టర్ గారి సమక్షంలో ఒక ప్రపోజల్, ఒక నిమిషం ఆగండి, పూర్తిగా వినండి. చేయాల్సిన బాధ్యత మీకు ఉంటది.
అవును సార్, అందుకనే ఫిబ్రవరిలో మొత్తం తిరిగినాము, ప్రాబ్లం రాలేదు అని అనుకోకుండా అది ఏమైందంటే డ్రై అయింది ఫస్ట్ టైం.
అచ్చా తప్పది, మీరు జనవరిలో చేయాలి. ఇటు వినండి, అక్కడ ఇప్పుడు డ్రై అయింది.
ఎన్ని ఎన్నేళ్ళు పనిచేస్తుంది అది?
నేను డ్రై అయిపోయింది చెప్పినా ఆల్రెడీ.
బోర్ ఎప్పుడు డ్రై అయింది?
ఆ బోరు ఆ బోరు పదిహేను నుంచి పనిచేస్తుంది.
పక్క పంట ఏకం పక్క పంట వేసిండు.
ఆ బోరు డ్రై అయ్యి, ఇటు వినండి, ఇటు మళ్ళీ ఆ బోర్ ఎప్పుడు డ్రై అయిందే?
అందువల్ల ఎమ్మటే వేసినాం కదా సార్ మనం. ప్రాబ్లం వాళ్ళకి రావద్దనే కదా
నెల దాటింది.
నెల అయింది. నెల అయితే ఎంబడే వేసిన అంటాను, ఫార్టీ ఎయిట్ అవర్స్ అంటాను.
నెల మూడు నెలలు అయితే మొత్తానికి.
ఒక మనిషి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు లేకపోతే చచ్చిపోతాడు.
ప్రాబ్లం వచ్చింది తెలియగానే సార్. ట్యాంకర్ ద్వారా వాటర్ ఇస్తాం సార్, గ్రామ
ఇటు వినండి,
ఇయ్యలే
పంచాయతీ ట్యాంకర్ వస్తుంది, ఇవ్వలేదా?
ఇటు వినండి,
ఇవ్వలే. నిన్న కూడా పోలీసులు రెస్పాన్స్ లేదు, రెస్పాన్స్ లేదు.
ఆగడ అబద్ధం ఆడికి నన్ను.
నిన్న కూడా పోలీసులు
గ్రామ పంచాయతీలో ఉన్న డ్యూటీ సార్ అది.
మరి నీళ్ళు లేకపోతే ఎట్లా బతుకుతా? నీళ్ళ రాకుండా బతుకుతా
నిన్న కూడా ఇలా మొన్న ఇలా మాకు మొత్తానికి వాటర్ లేవు.
ఏమో
నా బండి పెట్టి తెచ్చిన సార్, నా బండి తెచ్చి నా ట్రాక్టర్ తెచ్చిన,
అవునా? సరిపోతా?
సరే సరే, ఇప్పుడు ఆ ప్రాబ్లం
నా ట్రాక్టర్ తెచ్చిన.
యో యో ఇటు ఏ గారు, మీరు ఇమ్మీడియట్ గా ఇటు వినండి, మీరు ఇమ్మీడియట్ గా ఇక్కడ ఈ సమస్య ఇట్లా పరిష్కారం కాదు.
సార్. ఓకే ఓకే
శంకరపల్లి దగ్గర బోరేయండి, బోరేసి మోటార్ దించి పైప్ లైన్ ఇచ్చి పైప్ లైన్ కనెక్షన్ ఇవ్వండి. ఎవరికి ఎక్కువ వాటర్ వస్తుంది, కనెక్షన్ ఏంటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వస్తుంది, ఎప్పుడైనప్పుడు వేసుకుంటారు.
ఎక్కువ వాటర్ వస్తుంది
ఆ సిస్టమ్ ఎప్పుడు చేస్తారు చెప్పండి, ఇవాళ చేస్తారా రేపు చేస్తారా? మీరు ఇమీడియట్ తెప్పియాలి, లేదంటే ఇది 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 స్టేట్ లెవెల్ ఇష్యూ చేస్తామని చెప్తున్నాం. ఇది ప్రజల సమస్య.
అంత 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 అవసరం లేదు సార్. వాటర్ కాల్సిన బాధ్యత మాది, ప్రాబ్లం ఇష్యూ చేస్తే పని లేదు, మా డ్యూటీ అది.
నువ్వు ఎప్పుడు చేస్తావు చెప్పు, రెండు రోజులు కాదు,
మేము ఒక రెండు రోజులు ఫార్టీ ఎయిట్ అవర్స్లో
ఇప్పుడు మా పరిస్థితి ఘోరం సారు.
రేపు చేయాలి. ఎంతసేపు ఫోన్ కొడితే బోర్ రాదా?
వస్తుంది సార్. ఇప్పుడు బోరు బండి రావాలి, వచ్చి లొకేషన్ లొకేషన్ చూసి
మరి బోర్ తెప్పి ఎంతసేపు ఎన్ని బోర్లు కావాలని తెప్పిస్తా, ఎన్ని ఎన్ని కావాలి చెప్పు బోర్లు.
ఇప్పుడు వాళ్ళు వేస్తూనే ఉన్నాం సార్.
తప్పు మాట్లాడకు సత్యగో,
సమస్య లేని కాడ వేసే బాలు ఉన్న కాడ వేయండి సార్.
దీన్ని దాట వేసే ధోరణి వద్దు ఏ గారు, తప్పు.
దాటేసేది ఎందుకు సార్? దాటేసేది మేము ఎందుకు వస్తాం?
నువ్వు ఇమ్మీడియట్ గా రాకపోతే రాకపోతే నీ నౌకరు ఉంటుందా?
ఎందుకు దాటేస్తే దూరం
ఎందుకంటే ప్రజలండి, మరి అట్లా తప్పది.
అరే నౌకరు రాకపోతే ఎదురు ఎదురు చేసుకుంటాం కదా, అట్లా కాదు కదా సార్, అట్లా మాట్లాడద్దు మీరు.
ఏయ్ నేను
నౌకరు లేకపోతే లేకపోతే బో బోధిన అట్లా ఉండదు కదా.
అది కాదా, ఏ నీ డ్యూటీ అది, మరి అట్లానే నీ డ్యూటీ నీ బాధ్యత అది.
మా డ్యూటీ కానీ మేము వస్తాం, మా డ్యూటీ కానీ మేము చేస్తాం. మీరు అడిగిరు మీరు అడిగిరు మీరు అది చేసారు, ఓకే మాకు అర్థమైంది. మేము ఇమీడియట్గా మా పై అధికారులతో మాట్లాడతాం, ఏ ప్రాబ్లం ఉన్నా కానీ. ఇప్పుడు ఒక్క ఊరే కాదు కదా, నాకు ఇరవై నాలుగు ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అన్ని అన్ని చేసుకుంటాం.
ఎన్ని ఊళ్ళో చూడాలి, వంద ఉండని అండి, వంద చేయాలి, అదే కదా. అందుకనే కదా నువ్వు ఏ ఉన్నది ఇది.
అన్ని ఊర్లు కాదు, ఫస్ట్ సమస్య ఉన్న దాని గురించి మాట్లాడా పై ఆఫీసర్ తో. ఇప్పుడు మాట్లాడు, సమస్య ఉన్న కాడ మాట్లాడు, ఇరవై నాలుగు కాదు మాట్లాడకు నువ్వు.
అదే స్వామి, ఇప్పుడు అదే కదా నేను మాట్లాడేది. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం.
యో
వీళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, ఎందుకు వస్తారు ఆడబిడ్డలు? ఆ ఎందుకు వస్తారు రోడ్డు మీదకి?
ఇది డెమోక్రసీ అండి.
సమస్య గురించి మాట్లాడంటే ఇరవై నాలుగు ఊళ్ళ గురించి మాట్లాడతావు నువ్వు.
వాళ్ళు ఫస్ట్ నీకు సమస్య ఎక్కడ వచ్చిందో అక్కడ మాట్లాడు, ఎక్కడ ఉంటే అక్కడ.
ఫస్ట్ ఇక్కడ సమస్య గురించి మాట్లాడు ఆఫీసర్ తో. ఇప్పుడు అది మాట్లాడినాక ఇక్కడ చెప్పు నువ్వు.
ఇటు వినండి, ఒక పని చేయి. ఎప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఎప్పుడు నువ్వు దిగ్గు తెప్పించి బోర్ వేపిస్తావు, పైప్ లైన్ వేపిస్తావు.
నువ్వు ఏం హామీ ఇస్తావు ఇప్పుడు? ఇప్పుడు ఆఫీసర్ మాట్లాడి చెప్పు ఇప్పుడు ఇక్కడ.
ఇమ్మీడియట్ గా బోర్ వేసుడు కావాలి, పైప్ లైన్ కావాలి
ఉన్నాయని ఎత్తాను, ఇరవై నాలుగు ఎత్తాను, ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంగతి బాధ పక్కగా.
చెప్పండి.
అవసరం ఉందా నువ్వు పెట్టు, ఆకలైన అన్నం పెట్టు.
ట్యాంకర్ ఏమని చేసిందంటే ఇది వేసుడుతోటే మీకు ఉన్న లైన్ కలెక్షన్ ఇచ్చిపోతా ఉన్నది. ఇంటికి నీళ్ళు వస్తే మీరు ఇబ్బంది పడకండి. ఒక్క మనిషి ఆగపడలేదు, ఎవరు ఆగపడలేదు.
అవి కూడా లేవు, అవి కూడా లేవు, అవి కూడా లేవు.
ప్రతి ఒక్కరికి ఫోన్ చేసినాం.
ఇప్పటికే పదిహేను పన్నెండు పదమూడు రోజులు నీళ్ళు లేక, పదమూడు రోజులు మొత్తం నీళ్ళు లేక
ట్యాంకర్ ఇవ్వమని రిక్వెస్ట్ చేసుకున్న గ్రామ పంచాయతీ బండి మీద పెట్టుకున్నాం.
ఇప్పుడు మీరు మీరు కలెక్టర్ తోటి
మా ట్రాక్టర్ పెట్టి తెచ్చుకున్నాం మేము.
మీకు ఇబ్బంది అవసరం లేదు.
ఇటు వినండి, మీరు ఆగే మీరు కలెక్టర్ తోటి మా- ఆగు, ఆగు.
ఏ గారు మీరు ఫోన్ చేస్తే మీరు ఏమని మాట్లాడకొచ్చి
మీరు కలెక్టర్ తోటి మాట్లాడతారా, మీ ఈ తోటి మాట్లాడతారా?
ఆ పరిష్కారం ఓకే కాదు.
మీరు ఇమ్మీడియట్ గా మాట్లాడి రేపు బోర్ తెప్పించి బోర్ పాయింట్ వేపించి ఇక్కడ నీళ్లు పడవు. ఎక్కడ ఇక్కడ పడవు, శంకరపల్లి దగ్గర పడతాయి.
అవును, అందుకే ఇక్కడ చూసిన రెండు పాయింట్లు తక్కువ వస్తున్నాయి వాటర్.
ఏ ఇక్కడ కొంచెం అంటే దాటితే two seventy nine survey number one eighty nine survey number లో పుష్కలమైన నీళ్లు ఉన్నాయి. అక్కడ బోర్ వేసి పైప్ లైన్ ఇవ్వండి. పైప్ లైన్ ఇచ్చి వీళ్ళకి అక్కడ పైపులు ఇంటింటికి కనెక్షన్ ఇవ్వండి.
ఇంటికి అవి ఉన్నాయి, కనెక్షన్స్ ఉన్నాయి, దాన్ని జాయిన్ చేయాలి.
అది ఇచ్చేయండి, దాన్ని జాయిన్ చేయండి. అది ఎప్పుడు చేస్తారు చెప్పండి.
యాక్చువల్గా ఏంటంటే సార్, ఇక్కడ పడతాయన్న ఉద్దేశంతో రెండు పాయింట్లు వేసినాం తెలుగువాడలో. కాకపోతే ఏంటంటే వీళ్ళకి ఏంటంటే ఐదు ఐదు ఆరు కుటుంబాలు.
తప్పండి, నువ్వు ఆలోచన తీసుగా చేయాలి కానీ ఎవరో ఫోన్ చేసిరని తీసుకొచ్చి నాయకుడు వచ్చి అక్కడ బోర్ వేసిపోతే ఎట్లా?
లేదు ఫోన్ కాదు సార్.
ఇగో మీరు ఉండాలి.
చెప్తా ఎన్ని ఉన్నాయి?